ఇదిగోండి మా చాపల ఆంటీ రోజు వస్తుందండి. రోజు ఎవరైనా నీసు తినేవాళ్ళు ఉంటే చెప్పండి, అటు పంపిస్తా ఆంటీని.
చెప్పండి అమ్మా, రోజు తినమంటే నన్ను ఏదో వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి వచ్చిద్దా? సోమవారం తప్పించి రోజు అన్ని సోమవారం శనివారం ఆ రెండు రోజులే రాంది, రోజు వచ్చిద్ది.
ఆమె నేను ఆమె తోడ ఉండలేనమ్మా, అందుకని
ఏమో చూసారా?
ఆమె తోడ నేను ఉండలేను, అందుకని వస్తా ఉంటా.
రెండు వందలు పెట్ట ఆంటీ.
మూడు వందలు వేస్తున్నాను, బాగుంది పెద్ద రేటు
వద్దు, రెండు వందలు పెట్టు. బాగా పెట్టు, రెండు వందలు బాగా పెట్టిద్దా ఆంటీ.
బాగా
రెండు వందలుయా? వద్దొద్దు, పని చేసుకుంటున్నాం. అయినా ఆంటీ వచ్చింది పొద్దున ఒకసారి వచ్చింది, తీసుకోలే. పన్నెండు అయిపోయింది టైము. సర్లే రొయ్యలు తీసుకుందాం ఒక రెండు వందలు అని తీసుకుంటున్నాం. పని అయితే అలాగే ఉంది, అవుతా ఉంది పని. నేను అన్నం తింటున్నాను.
అన్నం
ఆంటీ పాప ఏం తినలేదంట, రాత్రి అన్నం అంటే తింటున్నా నేను.
మరి తింటాను కుదరలేదమ్మా.
అదేలే బాగానే ఉందిలే, వద్దు. అయినా రొయ్యలే బాగున్నాయి ఇలాంటివి వద్దు, రొయ్యలే పెట్టేసి.
బాగున్నాయి రెండు పెద్ద, ఈ రెండు తీసుకో,
ఈ రెండు వందలు ఒలుస్తాను నేనే. అది కొంచెం ఫ్రీగా పెట్టింది ఆంటీ, ఇంకో వంద పెట్టమంటున్నా, సరిపోదుగా ఒక పూటకు కూడా.
ఇంకో రెండు వందలు వేస్తాను.
అదే వద్దు, వంద పెట్టు. ఏగలేందమ్మా తల్ల, వంద పెట్టండి బాగా.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే కిచెన్ రూమ్లో పని. అదిగోండి అవన్నీ సర్దాలి ఇప్పుడు. మమ్మ అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసింది. ఎంత నీట్గా ఉందో చూడండి. మా అమ్మ చూడండి అవి తోముతుంది.
వాళ్ళతో వంటగది పని అయితే అయిపోయిందండి. ఇంకా రేపు బెడ్షీట్లు వేస్తే అయిపోయింది. పొద్దునైతే రొయ్యలు తీసుకున్నాను కదండి, అదైతే ఇప్పుడు వండుతున్నాను. సాయంత్రం ఆరున్నర అవుతుంది టైము. పని ఉన్నా కూడా ఇంకా ఆంటీ మళ్ళీ వచ్చింది పొద్దున, మళ్ళీ అందుకోసం తీసుకున్నాను రొయ్యలు. తీస్ మా అబ్బాయికి ఇష్టమని రొయ్యలు తీసుకున్నా. ఇదైతే పసుపు కడిగేసాను మొత్తం శుభ్రంగా. దీంట్లో పసుపు ఉప్పు వేసి ఉడకపెడదాము.
ఉడికితే చూసారు కదా ఎంత అయిందో. రెండు వందలకు అనుకుంటున్నారా, మళ్ళీ వందకి వేయించుకున్నానండి. మొత్తం మూడు వందలు అయ్యి. ముందైతే బండి అయితే పెట్టేశాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టా. ముందు ముందు తాలింపులో ఉల్లిపాయ అయితే వేసేసుకున్నానండి. ఉల్లిపాయ వేగనిద్దాము. ఉల్లిపాయలు బాగా వేగినాయండి. అల్లం చిన్నుపల్లి మసాలా అయితే వేస్తున్నా. కలర్ కూడా మారిపోయింది ఉల్లిపాయలు. మా అమ్మాయి కొట్టుకెళ్ళి వచ్చేసరికి
కెమెరా ఎక్కువ ఛార్జింగ్ కెమెరా ఛార్జింగ్.
ఖరాబ్ ఖరాబ్. మసాలా వేగనిద్దాం ఒక నిమిషం పాటు. కొంచెం పసుపు వేసాను, దాంట్లో కూడా వేసాను కదా రొయ్యల్లో ఉడికేటప్పుడు, దీంట్లో కొంచెం వేసేసుకున్నా. మసాలా వేగింది. టమాటా అయితే వేస్తున్నాను అండి, రెండు టమాటాలు. టమాటా మగ్గనిద్దాం ఒక ఐదు నిమిషాల పాటు. సాల్ట్ కొంచెం మగ్గిద్ది టమాటా తొందరగా సాల్ట్ వేయటం వల్ల. టమాటా బాగా మగ్గిందండి. కారం అవి వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి. ఇంకా మొత్తం కలిపేసుకొని కొంచెం ధనియా పొడి, కారం ఇవే వేసుకున్నానండి. మసాలాలు ఎక్కువ వేసుకోను. ఇంకా నేను ఉడకబెట్టిన రొయ్యలు ఉన్నాయి కదండి, అవి అయితే అందులో వేసేసాను. ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి మొత్తం కలిసేటట్టుగా. టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో అయితే పెట్టేశాను. దాని తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని ఒక ఐదు నిమిషాలు హైలో, ఒక ఐదు నిమిషాలు సిమ్లో అయితే పెట్టేశానండి. బాగా దగ్గరికి వండుకుంటేనే బాగుండిద్ది. ఇంకా మిషన్ కాడ నుంచి అయితే మా అబ్బాయి యూనిఫామ్ అయితే తీసుకొచ్చేసాడండి. మేము ఫోన్లో చేయగా చేయగా అయితే మిషన్ మిషన్ ఆమె అయితే యూనిఫామ్ అయితే ఇచ్చేసింది. రెండు యూనిఫామ్లు కుట్టినందుకు ఏడు వందలు అయితే తీసుకున్నారు. ఇంకా చెప్పిన టయానికన్నా ఇంకా ఎక్కువే టైం తీసుకుంటూ ఉండిద్ది మా మిషన్ ఆమె అయితే. ఈసారి నుంచి ఆమెకి ఒక మనకి పది రోజుల్లో కావాలంటే ఒక ఐదు రోజులు ఆరు రోజుల్లో కావాలన్న చెప్పాలి, అప్పుడు ఇచ్చిద్దేమో టయానికి. ఇక్కడ రొయ్యల కూర అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎంత దగ్గరగా అయితే ఉడికిందో, ఇలాగే బాగుండిద్ది.
ఇంకా గోంగూరలో వేసుకుని వండుకోవచ్చు, పచ్చనిపప్పు వేసుకుని వండొచ్చు. కానీ పచ్చనిపప్పు ఇంట్లో లేదండి. గోంగూరలో అయితే మా ఇంట్లో తక్కువ తింటాం, చేయను నేను. మా పిల్లలు ఇలా అయితే ఇష్టంగా తింటారు. ఇవాళ video అయితే ఇంతేనండి. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఏమైనా చెప్పాలన్నా కామెంట్ చేయండి. కారం ఎక్కువ ఉందా? నాకు సరిపోయిందా?
ఎక్కువ ఉంది.
నేను అంత కారం లేకపోతే రొయ్యల కూర బాగోదు, తీయగా ఉండిద్ది. కారం కొంచెం ఎక్కువే ఉండాలి దాంట్లో, లేదంటే తీయగా ఉండిద్ది కూర.
కొంచెం కారంగా ఉంది. కొంచెం కారంగా ఉంది.